నమస్తే అండి. Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను రాజమండ్రికి దగ్గరలో ఉన్న మా రిలేటివ్స్ తోట చూపిస్తున్నానండి. Natural farming అనమాట. అంటే మన పూర్వం పల్లెటూరులో ఎలా చేసేవారో అలాగే చేస్తున్నారు. చాలా అంటే ఖర్చు తక్కువ, ఇన్కమ్ కూడా బాగుంటుందన్నమాట. అలానే మ్యాన్ పవర్ కూడా ఎక్కువేమీ కనిపించలేదు నాకు అక్కడ. రాజమండ్రి నుంచి ఒక కొంచెం ఇంటీరియర్ ప్లేస్ అండి. రాజమండ్రి నుంచి వెళ్ళే ఈ దారి కూడా అసలు మన ఫారెస్ట్లోంచి వెళ్తున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా బాగుంది. అంటే జనరల్గా కొబ్బరి తోటలు అంటే కోనసీమలోనే ఉండేయండి. ఈ రాజమండ్రి నుంచి కొంచెం ఒక 20 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ దూరంలో వీళ్ళు కొబ్బరి తోట వేసారనమాట. ఇదివరకు కోనసీమలో అయితే కొబ్బరి తోట అంటే కొబ్బరి తోటలో ఇంకే చెట్లు వేసేవాళ్ళు కాదండి. ఓన్లీ కొబ్బరే ఉండేదన్నమాట. అంటే ఇంక వేరే మామిడి ఇలాంటివి ఉన్నా కొబ్బరి దిగుబడి తగ్గిపోతుంది అనేసి అలా వేసేవాళ్ళు కాదు. ఓన్లీ కొబ్బరి తోటలు అంటే కోనసీమలోనే ఉండే ఎక్కువగా. ఇప్పుడంటే అన్ని చోట్ల వేస్తున్నారు. ఇది మెట్ట ఏరియా అండి. ఇక్కడ ఎక్కువ అంటే కూరగాయల తోటలు, జీడి మామిడి తోటలు ఇలాంటివి ఉన్నాయి. కొంచెం మనం ఇలా ముందుకు వెళ్తుంటే వరి పొలాలు కూడా ఉన్నాయన్నమాట. కొంతమంది కూరగాయలు వేశారు. పామాయిల్ తోటలు కూడా ఉన్నాయండి. అంటే అవి కొంచెం చూడటానికి కొబ్బరి తోటలాగే ఉంటాయి కానీ పామాయిల్, మనం పామాయిల్ వాడతాం కదా, ఆ తోటలు అనమాట. అవి కూడా మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. అందులో కూడా ఇలా అంతర పంటలు వేయొచ్చు కానీ నాకు పామాయిల్ తోటలో అయితే మధ్యలో అసలు ఏమీ కనిపించలేదండి. ఇలా వరి చేలు ఉన్నాయి, తర్వాత కూరగాయల తోటలు ఉన్నాయి. అసలు వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలా మనం వెళ్తుంటే ఇదిగోండి ఇదంతా పొట్ల పాదులు వేసారనమాట. ఆ కాయలు అయితే అసలు నేలకు తగులుతూ ఉన్నాయి. అది దిష్టి తగులుతుందని ఏంటో మొత్తం చుట్టూ శారీస్ కట్టేశారు. అసలు చాలా బాగా కాసినాయి అనమాట కాయలు. చుట్టూ వరి పొలాలు ఉన్నాయి, మధ్యలో ఈ ఒక్క దాంట్లో పొట్ల వేశారు. ఇది కూడా ఐడియా బాగుందండి. అంటే పొట్ల చాలా తొందరగా కాపుకొచ్చేసి దిగుబడి కూడా బాగుంటుంది కదా. వరి అంటే ఎక్కువ మనకి ఈ తుఫాన్లు అది వచ్చినప్పుడు ఎక్కువ పాడయ్యేది వరి పోతూ ఉంటుంది. ఇలా కూరగాయల పంటలు వేసుకున్నా అంటే ఒకటే ఎప్పుడు వరి ఇలాంటిదే కాకుండా ఇలా కొంచెం పంటలు మార్చి వేసిన ఇన్కమ్ కూడా బాగుంటుంది అనమాట. రైతులు ఎక్కువ వరి న్యాచురల్ కెలామిటీస్ వల్ల పాడయ్యి పాపం చాలా లాస్ అవుతూ ఉంటారు కదా. ఇలాంటి పంటలు కూడా వేసుకోవచ్చు అండి. కూరగాయలు అయితే మనకి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, చాలా తొందరగా వచ్చేస్తుంది కదా. అసలు ఆ పొట్ల పాదులు చూస్తే కాయలు అయితే వర్షంలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి పామాయిల్ తోట ఇది. మధ్యలో ఇంకేం వేయలేదు. అంటే ఈ రాజమండ్రి ఏరియా ఇదంతా కాలువలు అది దగ్గర లేవండి, మెట్ట ఏరియా అనమాట. ఇదిగోండి ఇది మా రిలేటివ్స్ తోట అనమాట.
కంప్లీట్ కొబ్బరి తోట, మధ్య మధ్యలో మామిడి చెట్లు కూడా ఉన్నాయి. కొంత పార్ట్ ఓన్లీ మామిడి తోట కూడా ఉందన్నమాట. చూడండి, అంటే వీళ్ళు ఎంత సింపుల్గా ఫార్మింగ్ చేస్తున్నారు. ఎక్కువ మంది మ్యాన్ పవర్ కూడా అవసరం లేకుండా చాలా బాగా చేస్తున్నారు అనిపించింది. పల్లెటూరులో ఎలా ఉండేదంటే నాకు కోనసీమలో ఈ కొబ్బరి తోటల్లో ఇదిగోండి ఇక్కడ పాము పుట్టలు, పాము పుట్ట అంటారు కానీ జనరల్గా చెదలు పెడతాయంటే పుట్టలు, అందులో పాములు ఉంటాయి అంటారు. చూడండి ఎంత పెద్ద పుట్ట ఉందో. మనకి కొబ్బరి తోటల్లో ఎక్కువ ఈ పుట్టలు కనిపిస్తూ ఉంటాయి, చెదలు బాగా పడతాయి అన్నమాట. ఇదిగోండి ఇది మా రిలేటివ్స్ తోట. కొబ్బరి తోటలోనే మధ్య మధ్యలో మామిడి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇదేం చేస్తున్నారంటే ఇంకా అంటే వీళ్ళకి ఎక్కువ వేరే అంటే ఎక్కువ రకాలు వేసేసి కూరగాయలు పండించడం ఇలాంటివి ఏం చేయకుండా ఓన్లీ తోటని ఇలాగే ఉంచి వీళ్ళు చేసేదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా చూస్తే ఇది మొత్తం గడ్డి మొలిచేసింది అనమాట. ఇప్పుడు వర్షాలు వచ్చినాయి కదా, ఈ గడ్డి మొలిచేసింది. ఈ ఆవులు ఉన్నాయండి, కోళ్ళు ఉన్నాయి తోటలో అంతే. అసలు నాటుకోళ్ళు అనమాట, కంప్లీట్ నాటుకోళ్ళు ఉన్నాయి. ఈ నాటుకోళ్ళని ఎక్కడ అంటే షెడ్స్ అండి ఇవన్నీ, చాలా షెడ్స్ ఉన్నాయి. షెడ్స్ అన్నీ అసలు లోపలికి ఇంకా డే టైం కోళ్ళు అవి వెళ్ళకుండా మొత్తం లాక్ చేస్తారనమాట. ఈ మొత్తం ఈ గడ్డిలో అన్ని కోళ్ళే ఉన్నాయండి, అన్ని నాటుకోళ్ళు అనమాట. కంప్లీట్ న్యాచురల్గా పెరుగుతున్నాయి. మనకి కోళ్ళ ఫార్మ్స్ ఉంటాయి కదండి, ఫార్మ్స్లో ఏంటి కొన్ని వేల కోళ్ళని చిన్న చిన్న కేజీల్లో పాపం అవి కదలడానికి కూడా ప్లేస్ ఉండదు. ఫుడ్ పెట్టేసి అక్కడే పెంచుతూ ఉంటారు కదా. అలా కాకుండా కంప్లీట్గా తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఇది చూడండి ఇక్కడ పనస చెట్టు, పనస చెట్టు కింద ఒక సర్కిల్గా ఒక అరుగు కట్టించుకున్నారు ఇక్కడే కూర్చోవడానికి. అంతా బాగుందన్నమాట. మనకి గడ్డిలో అయితే మనకి ఇప్పుడు దగ్గరికి వెళ్తే కానీ కనిపించవండి, అన్ని కోళ్ళే అనమాట. ఎక్కడ వీటిని కట్టేసి ఫామ్లో పెట్టి అలా లేదు. అలాగే ఆవులు కూడా ఉన్నాయి. ఆవులు కూడా మనకి డైరీ ఫార్మ్స్లో అది చూస్తే పాపం జాలేస్తుందండి. అలా వాటిని కట్టేసి ఇంక వాళ్ళకి తిండి పెట్టడం ఇంక అంతే. కానీ ఇక్కడ అలా లేదండి, కంప్లీట్గా వదిలేశారనమాట. డే టైం అంతా కోళ్ళు ఆవులే ఇక్కడ ఉన్నది. కొబ్బరి మీద పంట వస్తూ ఉంటుంది. అలాగే సమ్మర్లో మామిడికాయలు కాస్తాయి. ఇంక వేరే ఏ విధమైన పంట వేయలేదు. కానీ అన్ని నాటుకోళ్ళు అండి. నాటుకోడి గుడ్డు మనకి ఎంత కాస్ట్ ఉందో తెలుసు కదండి, అంటే చాలా ఇన్కమ్ వస్తుంది అనమాట. కంప్లీట్గా న్యాచురల్గా పెరుగుతున్నాయి. ఇప్పుడు నాటుకోళ్ళకి కూడా ఫామ్ పెట్టేసి లోపలే ఉంచి మేతేసి అలా పెంచుతున్నారు. యాక్చువల్గా Natural Farming అంటే అన్నీ కూడా నేచర్లో అవి ఎలా బతుకుతాయో అలా బతికితేనే అది Natural Farming అవుతుందండి. ఆవులు కానీ గేదెలు కానీ కోళ్ళు ఏదైనా కానీ ఈ తోట ఏంటంటే కంప్లీట్గా నేచర్కి వదిలేసినట్టుగా ఉందన్నమాట. ఈ గడ్డి ఒకవైపు అంతా కొంచెం గడ్డి పెంచారు. ఈ గడ్డి కోసి వేస్తారు. కొంత పార్ట్ ఏమో మామూలుగా మొలిచిన గడ్డి అనమాట. ఈ గడ్డిలో అలా ఆవులు వదిలేశారు. అవి అలా పగలంతా ఈ తోటలో తిరిగి మేస్తాయి. నైట్ షెడ్లో పెట్టేస్తారండి. షెడ్లో కూడా కంప్లీట్గా వాటికి ఫెసిలిటీస్ అనమాట. ఫ్యాన్లు అంతా ఉన్నాయి. ఇదిగోండి, అంటే మనకి ఇక్కడ కోళ్ళు కనిపించట్లేదు కానీ అంతా ఈ గడ్డిలో మొత్తం కోళ్ళు ఉన్నాయన్నమాట. పిల్లల కోళ్ళు సైజుల వైజ్గా ఉన్నాయి. కొన్ని ఏమో చాలా పిల్లల కోళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు 1 మంత్ లోపల ఉన్న పిల్లలు, అలాగే 5 to 6 months ఉన్నవి కోళ్ళు అలా ఉన్నాయన్నమాట. అంతా నేచర్లో తిరుగుతున్నాయి. యాక్చువల్గా మనం ఫుడ్ పెట్టి పెంచి అలా వచ్చేదానికంటే ఎగ్స్ ఇలా న్యాచురల్గా తిని పెరిగిన కోళ్ళు పెట్టే గుడ్లే మంచివండి. ఇప్పుడు మనకైనా ఒబెసిటీ అది వచ్చేస్తుంది కదా, అలాగే తిని కూర్చుంటే అలాగే వాటికి కూడా వస్తాయి. అవి పెట్టిన గుడ్లలో ఏముంటుందండి, ఇలా నేచర్లో పెరిగితేనే మంచిది కదా. ఇదిగో చూడండి కొబ్బరి చెట్టు దగ్గర ఈ పుట్టలు అంతా చెద పుట్టలు. ఇలా ముందుకెళ్ళాక కొంత పార్ట్ మొత్తం మామిడి తోట అనమాట. అంటే ఇక్కడ ఇంక రోజంతా ఉండి ఎవరు పని చేసి అలా ఏమీ అంత మ్యాన్ పవర్ అవసరం లేకుండా, అలాగే ఈ నాటుకోడుల వల్ల బాగా ఇన్కమ్ వస్తుందన్నమాట. నాటుకోడి గుడ్లు కానీ ఈ నాటుకోళ్ళు చాలా బాగుంది ఇది. న్యాచురల్గా ఉండి అంత అంటే చాలామంది కోళ్ళని నాటుకోళ్ళని అవి పెంచుతున్నారు కానీ ఇలా ఇంత న్యాచురల్గా పెంచడం అయితే నేను చూడలేదండి. ఇదిగో అక్కడక్కడ నిమ్మ చెట్లు అవి ఉన్నాయి. ఎక్కువ కంప్లీట్ మేజర్ పార్ట్ అయితే కొబ్బరి మామిడే ఉన్నాయి. ఏదో అక్కడక్కడ నిమ్మ చెట్లు ఉన్నాయన్నమాట. కాయలు కూడా వాళ్ళకి ఎక్కువైపోయి అలా రాలిపోతే వదిలేసారు. నేను ఏరుకున్నాను. అలా అంటే మనకి దొరకవు కాబట్టి ప్రతిదీ చాలా అపురూపంగా అనిపిస్తుంది. ఇదిగోండి కోళ్ళు చూడండి. ఈవినింగ్ 5 అయ్యేటప్పటికి పగలంతా ఈ తోటలో తిరిగినవన్నీ ఈవినింగ్ 5 అయ్యేటప్పటికి ఈ షెడ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయండి. వీటికి ఈవినింగ్ పెట్టే ఫుడ్ కూడా కొర్రలు ఇలా మిల్లెట్స్ పెడుతున్నారు అనమాట. ఈవినింగ్ ఒకటి ఫుడ్ వేసేస్తే అవి తినేసి కొంచెం నీళ్ళు తాగేసి లోపలికి వెళ్ళిపోతున్నాయి. రెడీగా ఉన్నాయన్నమాట, తలుపు ఎప్పుడు తీస్తారా అని. ఇదిగో చూడండి అన్ని ఇవి ఒక సైజ్ అనమాట. ఒక 5-6 మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలు. ఈ తోటల్లో ఎక్కడంటే అక్కడ చాలా షెడ్స్ ఉన్నాయి. అంటే ఒక్క చోటే ఎక్కువ షెడ్స్ కాకుండా ఒక్కొక్క షెడ్కి గ్యాప్ ఇస్తూ చాలా షెడ్స్ ఉన్నాయి. అలాగే ఆవులకి గేదెలకి కూడా అలాగే షెడ్స్ ఉన్నాయి. శుభ్రంగా పగలంతా ఈ తోటలో తిరుగుతున్నాయి. నైట్ ఈ షెడ్లోకి వాటంతట అవే వచ్చేస్తున్నాయండి. ఇదిగో ఇప్పుడు ఎప్పుడు తలుపు తీస్తారా అని రెడీగా కాచుకుని కూర్చున్నాయి అన్నమాట. ఇదిగోండి పక్కన మళ్ళీ పామాయిల్ తోట ఇదంతా.
ఈ రాజమండ్రి సైడ్ అంటే ఇది వరకు ఇక్కడ ఏం పెద్ద ఇది రాతి నేలలా ఉంటుందన్నమాట. పెద్ద ఏం పంటలు పండే కాదు. తర్వాత బాగానే ఇప్పుడు కల్టివేట్ చేస్తున్నారు. ఇందులో పామ్ ఆయిల్ కూడా రాజమండ్రి సైడ్ చాలా ఎక్కువ తోటలు ఉంటాయండి. ఇప్పుడు గెలలు కట్ చేసినట్టున్నారు, గెలలు ఏం లేవు, ఖాళీగానే ఉన్నాయి చెట్లన్నీ. పామ్ ఆయిల్ కూడా మనకి ఎలా ఉంటుందంటే కొబ్బరి గెలల్లాగే ఉంటుంది, కానీ చిన్న చిన్న కాయలు ఉంటాయి అన్నమాట. మన డేట్స్ ఉంటాయి ఆ సైజులో. ఇదిగోండి 5 అయ్యేటప్పటికి రెడీగా వచ్చేసి ఉన్నాయి ఇక్కడ కోళ్ళన్నీ. అంటే ఇలా న్యాచురల్గా చేస్తే ఇప్పుడు ఇంత పెద్ద ఫామ్ ఉంది కానీ ఇందులో చాలా వేల కోళ్ళు ఉన్నాయి. కానీ మనుషులు ఎక్కువ అవసరం లేకుండా బయట వదిలేస్తే అవే తిరిగి ఇక్కడ దొరికే ఫుడ్ అంటే గడ్డిలో ఎక్కువ నాటుకోళ్ళు అంటే ఈ పురుగులు, గడ్డిలో ఉండే పురుగులు అవే తిని పెరుగుతాయి అండి. అలా అంతా తిరుగుతున్నాయి. ఈవినింగ్ ఈ కొర్రలు ఇలాంటివి వేస్తే తినేసి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగే ఓన్లీ ఈ షెడ్సే కాకుండా ఈ తోటలో ఇంకా చాలా చెట్ల కింద కోళ్ళ గూళ్ళు ఉన్నాయన్నమాట. పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి తెలుస్తుందండి, కోళ్ళ గూళ్ళు ఉంటాయి ప్రతి ఇంటి దగ్గర. ఈవినింగ్ అయ్యేటప్పటికి కోళ్ళు ఆ గూళ్ళలోకి వెళ్ళిపోతాయి. డోర్ వేసేసి ఉంచేస్తారనమాట. అంటే చెట్ల మీద అది వదిలేయచ్చు కానీ ఇదిగో చూడండి, చెదంతా తినేసి తొర్రలాగా అయిపోయింది. మనం తొర్రలు అని చదువుతుంటాం కదా బుక్స్లో, ఇదిగోండి ఇక్కడి నుంచి చెద పట్టేసి పై వరకు మొత్తం డోల్చేసింది అనమాట ఇదంతా. అయినా కానీ చెట్టు అలా నిలబడి మామూలుగానే ఉంది. లోపలంతా హాలోగా అయిపోయింది అనమాట చెదలు తినేసి. ఇదిగో చూడండి, పైకి వెళ్తే చెట్టు అయితే మామూలుగా హెల్దీగానే ఉంది. అంటే చుట్టూ ఉన్న పాటు నుంచే అది తీసుకుంటుంది అనుకుంటా. ఇదిగో చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతున్నాయి ఇక్కడ అన్ని కోళ్ళు. కొన్నేమో చిన్న చిన్న పిల్లలు ఉన్నవి, పిల్లల కోళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి కొన్నేమో కోళ్ళ గూడుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అంటే వాటి ఇష్టమైన ప్లేసుల్లోకి అవి వెళ్ళిపోతున్నాయి అనమాట. అంటే మనలాగే అవి కూడా రోజు సాయంత్రం వాటికి కూడా ఒక ఇల్లు అనే కాన్సెప్ట్ ఉంటుందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి అవి వాటి ఇంటికి అవి చేరుకుంటాయి అనమాట. ఇదిగోండి ఈ కోళ్ళు కూడా నాటుకోళ్ళలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. అసలు తోట అయితే ఎక్కడ కింద ఎక్కువ ఎండ పడదనమాట, చల్లగా ఉంది. అంతా గడ్డి మొలిచేసి వర్షానికి. అంటే దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ కూడా లేదండి. ఇంకా కొబ్బరి తోటకి మరీ వేరే తోటలంత మెయింటెనెన్స్ కూడా ఉండదు. అప్పుడప్పుడు ఈ గడ్డి వచ్చినప్పుడు సంవత్సరానికి 2 సార్లు అనుకుంటా తోటంతా దున్నిస్తారు.
ఇదిగో చూడండి, కోడి పిల్లల కోళ్ళు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇవి అలా పెరుగుతూ ఉంటాయి. ఎగ్స్ మీద బాగానే ఉంటుంది ఇన్కమ్. అలా అంటే మెయింటెనెన్స్ తక్కువ, ఇన్కమ్ బాగానే ఉంటుంది. చాలా సింపుల్గా అంటే లేడీస్ కూడా మెయింటైన్ చేసేసుకోవచ్చు అనిపించింది అనమాట నాకు ఈ తోట చూస్తే.
పొడిసిందంటే ముక్క తీసేస్తుందేమో.
కొడదండి.
కొడదండి. పారిపోతుంది. ఆ చెట్టు కూడా అయితే ఆగుతాయండి.
హుహు.
వెళ్ళిపోతున్నాయి.
ఏ సాయంత్రం 5 అయ్యేటప్పటికి వెళ్ళిపోతాయా అయి?
వెళ్దాం. అండి.
వచ్చేస్తాయండి. ఇంకో ఎలా ఇప్పుడు ఎలా వచ్చినాయి అలా వచ్చేస్తాయండి.
ఈ పిల్లల పెట్టలు వచ్చేటండి ఉన్నాయి, తోలాలండి.
ఆహా!
కొన్ని తోలాలి అంటే
హ్మ్.
కొన్ని ఏమైనా రాని ఉంటే తోలుతామండి.
రావు బేగ. తోలుకుంటాం.
హుహు.
ఆ పిల్లల పెట్టలు తోలుతాం.
ఈ చెట్ల మీద వదలకూడదా?
ఏంటండి?
చెట్ల మీద వదలమండి.
చెట్ల మీదకి ఎక్కవా?
ఇంకా
ఆహా!
చెట్ల మీద ఎగిరినాయి అనుకోండి, ఏ మింగీస్ లాంటివి వస్తే అడ్డిపోతాయండి.
చెట్ల మీద ఏ పట్టుకుపోతాయండి.
హుహు.
మింగీస్ వచ్చినా
ఈ షెడ్ ఉంది కదండి, తడకుండా
హుహు.
ఏనా డోర్ బిల్ లాంటివి వచ్చినా
వర్షం వచ్చినా తడకుండా, మరి వర్షం వచ్చి తడితే దెబ్బ అయిపోతాయండి.
హ్మ్. ఆహా!
ఈ వర్షం కాసినా సరే చాలా
పాడవుతాయా తడిస్తే?
అందు గురించి తెగుళ్ళు వచ్చేస్తాయని ఇంక
హ్మ్.
అందులో వేస్తాం.
షెడ్లు వేటేస్తామండి. మళ్ళీ పొద్దు వేస్తాం.
పట్టుకో.
పెట్టయితే పుడుతుంది ఏ ప్రాకం.
సండేస్ అది వచ్చి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఈ ప్లేస్ అయితే భలే ఉందండి. చాలా గ్రీన్గా అంత నీడ చెట్ల కింద చాలా బాగుంది. ఇదిగోండి పురుగులు, దీన్ని ఏమంటారు, రోకలి బండ ఏదో అనేవాళ్ళు. ఇలాంటివన్నీ చూసి చాలా కాలం అయిపోయింది, మళ్ళీ ఇక్కడే చూస్తున్నాం అనమాట. ఇదిగోండి ఆవులు ఇవన్నీ చాలా ఫ్రీగా తిరుగుతున్నాయి. ఇదిగో చెట్టు కింద కోళ్ళ గూడులు చూడండి, చాలా చెట్ల కింద ఇలా కోళ్ళ గూళ్ళు పెట్టారనమాట. ఇదిగోండి ప్రతి దాదాపు చాలా చెట్ల కింద ఇలా గూళ్ళు పెట్టారు. ఆ దగ్గరలో ఉన్నవి అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోతే ఇంకా డోర్ వేసేస్తారు, అంటే బయటవి ఏమీ రాకుండా. అసలు ఈ అరుగు అయితే చాలా బాగుందండి, హాయిగా ఇక్కడ కూర్చోవచ్చు. పనస చెట్టు ఉంది, పనసకాయలు కూడా అదే సీజన్లో అంటే సమ్మర్లో వస్తాయి కదా కాయలు. చాలా గుబురుగా ఉండి మంచి నీడగా ఉండి చాలా బాగుంది అరుగు. ఎంతమంది వచ్చినా హాయిగా ఇక్కడ కూర్చుని భోజనాలు చేయొచ్చు. అలాగే కొన్ని షెడ్స్ ఏమో రేకులతో వేశారు కోళ్ళకి, కొన్ని ఇలా కొబ్బరాకులతో వేశారండి. కొబ్బరాకులతో వేసిన షెడ్స్ అయితే ఇంకా చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, వీటికి కూడా చుట్టూ జాలి పెట్టేసి, అంటే ఏ ముంగీసులు ఇలాంటివి ఏం రాకుండా లోపల ఇలా పైన గడలు కట్టారు చూడండి. ఇదంతా అంటే చెట్టు మీద బర్డ్స్ కోళ్ళు చెట్ల మీద ఉంటాయి కదండి, ఆ ఫీలింగ్ వచ్చేలాగా వాటి మీద కూడా ఉండటానికి ఇలా కర్రలు కట్టేశారనమాట. వాటి మీదకి ఎక్కి కూడా ఉంటాయి. అస్సలు ఎండ అనేది ఏమీ రాకుండా, గాలి అది ఎక్కువ రాకుండా కింద వరకు వేసేసారనమాట. పాక చల్లగా ఉంటుంది. ఇది తోటలో ఇవన్నీ బ్లూ కలర్లో ఉన్నవన్నీ కోళ్ళ గూళ్ళు అండి. కొన్ని కోళ్ళు వీటిలోకి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. అంటే వాటి ఇష్టం, అవే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ షెడ్లోకి వెళ్ళాలి, ఏ గూళ్ళలోకి వెళ్ళాలి అనేది అవే అలవాటు పడి ఇంకా వేటికి ఎక్కడ అలవాటు ఉంటే అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. కొన్ని అయితే ఇలా కేజ్ లాగా ఉంది, దాని మీద మళ్ళీ ఎండ తగలకుండా తాటాకులు వేస్తారనమాట. ఎందుకండి ఇలా పెట్టి కొన్నాటికి ఇలా తాటాకులు వేసేసారు. ఇవన్నీ కోళ్ళగూళ్ళు అనమాట. ఇలా ఉంటుంది, జాలి ఉండి ఇంకా నైట్ ఏ పాములు, ఒక్కొక్కసారి కోళ్ళగూళ్ళలో పాములు వెళ్ళిపోయి చిన్న చిన్న పిల్లలు ఉంటే పిల్లలు పాములు మింగేస్తాయండి వాటిని. అలా ఉండకుండా ఇలా జాలి ఉంటుందన్నమాట డోర్కి, అందులో పెట్టేసి వేసేస్తారు. నైట్ అయితే అన్నీ షెడ్స్లోకి వాటంతట అవే వచ్చేస్తున్నాయండి.
అంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉండి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అనిపించింది నాకు ఈ ఫార్మింగ్లో అయితే. ఎందుకంటే కొబ్బరి తోటకి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు, నెలకు ఒకసారి తెంపు తీసుకోవడం. అలాగే సమ్మర్లో మామిడికాయలు వస్తాయి. ఈ కోళ్ళు అయితే ఇంక రెగ్యులర్, దీనికి ఏం సీజన్ ఉండదండి, ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కోళ్ళ మీద మరి ఇన్కమ్ రెగ్యులర్గా ఉంటుంది కదండి, ఇంకా దీనికి సీజన్ అనేది ఉండదు. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటే ఇంత పెద్ద తోటలో అయినా ఈజీగా మెయింటైన్ చేసేయచ్చు అనమాట. అంటే ప్రతి నిమిషం వాటికి నీళ్లు పెట్టుకోవడం ఇలాంటివి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ బయటే వదిలేస్తున్నారు ఈ ఆవుల్ని కానీ, ఈ కోళ్ళు అన్నీ బయట తిరుగుతున్నాయి. ఈవినింగ్ ఒకటి వచ్చే టైంలో వాటిని లోపలికి పంపించేసి డోర్ వేసేస్తే ఇంకా కొన్ని చిన్న చిన్న గోళాలు లాంటివి ఉన్నాయండి, అందులో వాటర్ పెట్టేస్తున్నారు. సో ఇంకా చూసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇన్ని వేల కోళ్ళకి జస్ట్ ఇద్దరు ముగ్గురు మనుషులే ఉన్నారు ఇక్కడ చూసుకోవడానికి. కానీ చాలా బాగుందన్నమాట. అంటే తక్కువ మెయింటెనెన్స్, ఎక్కువ ఇన్కమ్ వస్తుందన్నమాట. ఇందులోనే ఒక ఇల్లు కూడా ఉంది. వీళ్ళు ఉండాలంటే ఇక్కడ ఉంటారు, లేకపోతే టౌన్లో ఉన్న ఇంట్లో ఉంటారనమాట. అలా అసలు ఈ పైన ఉంటే చేతికి అందేలా కొబ్బరి తోట, కొబ్బరికాయలు కోసుకునేలా ఉన్నాయండి. కోతులు కాంపౌండ్ వాళ్ళ మీద అంతా కోతులు వచ్చి కూర్చుని వ్యూ అయితే అసలు మనకి మామూలుగా వెళ్ళటానికి ఊరికే హాలిడేస్లో అది వెళ్ళినా ఎంజాయ్ చేయడానికి బాగుంది. తక్కువ మెయింటెనెన్స్తో ఈ ఫార్మింగ్ అయితే చాలా బాగుందండి. నాటుకోళ్ళు అంటే మనకి పొలం ఉండి దాన్ని అయ్యో చేయలేకపోతున్నాము, టైం లేదు అనుకునే వాళ్ళకి ఇలా సింపుల్గా కోళ్ళని పెట్టుకొని ఒక మనిషిని పెట్టేసుకున్నా ఏదో ఒక రోజుకు ఒక గంట అలా వచ్చి చూసుకుంటే సరిపోతుందండి. అంత అంటే కంప్లీట్ ఫుల్ టైం ఇక్కడ ఉండి చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. రోజుకు ఒక గంట వచ్చి చూసుకోగలిగేలా ఉంటే ఇలా కోళ్ళని పెట్టుకొని నాటుకోళ్ళు ఎగ్స్ మీదే చాలా ఇన్కమ్ వస్తుంది. మనకి నాటుకోడి ఎగ్ అంటే దాదాపు 25 రూపీస్ అలా ఉంటుందండి. మరి దాని మీదే బోల్డంత వస్తుంది కదా. ఇదేమి సీజనల్ కాదు, ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాగే మధ్య మధ్యలో ఈ కోడి పిల్లల్ని మళ్ళీ కొని తేవక్కర్ లేకుండా అక్కడే పిల్లల్ని పొదిగి చేయించడం అలా అన్నీ చేసుకుంటే చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట ఎవరైనా. ఇదిగోండి కోళ్ళు చూడండి పొట్టిగా ఉండి ఇది ఒక వెరైటీ అనమాట. అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటికి కూడా మళ్ళీ ఫ్యాన్లు అవి కూడా ఉన్నాయండి కొన్ని షెడ్స్లో.
అంటే ఈ ఆవులు ఇదిగోండి, ఆవులకు కూడా చూడండి ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి. అంటే దోమలది ఉండకుండా అంట. ఇదివరకు అయితే మరి పల్లెటూరులో ఇలా ఏదో చెట్లు మామూలు పాకల్లో అది ఉంటాయి కానీ ఇక్కడ ఈ ఫామ్లో ఫెసిలిటీస్ అయితే ఆవులకి అది బాగా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ ఫుడ్ కూడా వీళ్ళే తోటలో పెంచిన గడ్డి అది వేయడం, అంత ఆర్గానిక్ మిల్లెట్స్ అది వేసి ఆర్గానిక్ బెల్లం కూడా పెడతారంట వీటికి.
అదే చాలా హైట్ ఎద్దుల్లా ఉన్నట్టున్నాయి కదా!
ఈ చిన్న చిన్న దూడలు అంతా చాలా బాగున్నాయి అన్నమాట.
బ్రీడ్ కదండి ఒంగోలు.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాటుకోళ్ళు ఇలా పెంచి చూడండి.
హుహు. ఎందుకు?
అంటే మామూలుగా మనం బ్రాయిలర్ కోళ్ళకి మెయింటెనెన్స్ ఎక్కువ అండి. అంటే తొందరగా తెగుళ్ళు అది వస్తుంటాయంట. ఈ నాటుకోళ్ళు అయితే ఇలా న్యాచురల్గా తోటలో పెరిగిన వాటికి తెగుళ్ళు కూడా ఎక్కువ రావండి. అవి తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది అనమాట న్యాచురల్గా పెరిగే వాటికి. సో మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. చూడండి ఇలా హాయిగా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడే ఈ ఆవులు అవి ఉన్నాయి కాబట్టి ఈ పేడ అది కొబ్బరి చెట్లు మొదట్లో వేసేస్తే పేడలోనే పురుగులు వస్తూ ఉంటాయండి. ఆ పురుగులు అవి ఇవి తింటాయి అన్నమాట. సో ఫుడ్ కూడా మరీ బ్రాయిలర్ కోళ్ళు ఈ ఫామ్లో ఉండే కోళ్ళకి ఖర్చు పెట్టాల్సినంత ఫుడ్ కూడా వీటికి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ పేడంతా ఈ కొబ్బరి చెట్లకి అది వేసేస్తున్నారు. ఆ పేడలోనే పురుగులు వస్తాయి. ఆ పురుగులను తిని ఈ గడ్డిలో వచ్చే పురుగులు ఇవన్నీ తినే పెరుగుతాయి అన్నమాట ఈ కోళ్ళు. ఇదిగోండి కొబ్బరి చెట్లకి అంతా భోగి పిడకలు అంటారు కదా, అవి వేసి వ్యూ అయితే చాలా బాగుంది. చుట్టూ కోతులు ఎక్కడ చూసినా. అంటే ఇదివరకైతే రాజమండ్రి చుట్టుపక్కల అంతా రోడ్ల పక్కన ఈ సీతాఫలం చెట్లు ఇవన్నీ చెట్లు ఉండేయండి. అవన్నీ రోడ్ వైడనింగ్లో కొట్టేసేటప్పటికి పాపం ఈ కోతులన్నీ ఇలా ఊళ్ళ మీదకి వచ్చేసి ఈ కొబ్బరి తోటలో కాయలు కూడా కోసుకొని తినేస్తున్నాయండి అవి. నీట్గా ఇలా చేత్తో, అంటే బాగా ముదిరిపోయిన కాయల వరకు కాకుండా కొంచెం చిన్నగా ఉన్నాయి, లేతగా ఉన్నవి ఇలా ఒలిచేస్తాయండి చేతితోటే. ఒలిచేసి కొబ్బరి నీళ్ళు తాగేసి మళ్ళీ పగలగొట్టుకొని కొబ్బరి ముక్కు కూడా తినేస్తాయండి కోతులు. ఇదిగోండి కొబ్బరి కాయ వలవడం చూసారా ఎప్పుడైనా? ఇది చూడటానికి చాలా ఈజీగానే ఉంటుంది కానీ మనం గట్టిగా వంగి ఒలిస్తే మనం ఇది ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు గుచ్చుకుపోతుందండి. ఇది గుణపం ఇలా నేలలో గుచ్చి దాంతో ఒలుస్తున్నారు అనమాట. చూడండి ఎంత ఈజీగా మనకి చూడటానికి భలే ఈజీ అనిపిస్తుంది కానీ మనమైతే వలవలేమండి, చాలా కష్టం అనమాట.
ఇక్కడే గడ్డిలో బోల్డంత ఈ పొన్నగంటి కూర కూడా ఉంది. ఇదంతా కూడా పిక్కొని తెచ్చుకున్నాం అనమాట. అంటే ఇలా న్యాచురల్గా పెరిగితే మనకి బోల్డన్ని అక్కడే దొరికేస్తాయండి ఆకుకూరలు అవిని. ఈ వెనకాల ఇదంతా పొన్నగంటి కూర ఉంది. చూడండి, ఈ కొబ్బరికాయలు ఇలా వలవడం ఎవరైనా ఈ మధ్యకాలంలో పిల్లలకైతే తెలియదండి. ఎప్పుడో కోనసీమలో ఉండి అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకైతే బాగా చూసుంటారు, కానీ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకైతే ఇది పెద్ద తెలియదండి. చూడండి, ఇదిగో పొన్నగంటి కూర. ఈ కొబ్బరి చెట్టు మొదట్లో చుట్టూ అంతా ఉందన్నమాట. దాని అంతటా అదే మొలిచింది. అలా మనకి ఈ నేచర్లో అంటే ఇప్పుడు గడ్డి మందులు కొట్టేసి ఇలాంటి వాటిని అన్నిటినీ చంపేస్తున్నారు. మనకి ఏది అవసరమో అదే కావాలనేసి మనం ఏ చెట్టు పెట్టామో అదే ఉండాలని మిగిలిన వాటన్ని చచ్చిపోయేలా గడ్డి మందులు కొట్టేస్తున్నారు. అలా చాలా మొక్కలు పోతున్నాయండి. కానీ దాని నేచర్ని అలాగే వదిలేస్తే మనకు కావాల్సినవి అన్నీ నేచరే ఇచ్చేస్తుందండి. చూడండి, ఈ తోట అయితే నాకు చాలా తక్కువ మెయింటెనెన్స్లో ఈ నాటుకోళ్ళు పెంచడం, దాంతో ఇన్కమ్ కూడా బాగుంటుంది అనిపించింది. రోజు అంటే ఫుల్ టైం స్పెండ్ చేయలేని వాళ్ళకి, పొలం ఉండి ఉన్నోళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట. నాటుకోళ్ళు చాలా ప్రాఫిటబుల్. నాటుకోళ్ళు ఎగ్స్ అయితే ఇప్పుడు అందరూ కావాలని కొనుక్కుంటున్నారు కదా. నచ్చితే లైక్ చేయండి.